Telangana assembly సమావేశాలు చివరి రోజు దద్దరిల్లాయి. మాజీ మంత్రి కేటీఆర్, సీఎం రేవంత్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. అప్పులు, రైతుల రుణమాఫీ, ఉద్యోగాల భర్తీ విషయంలో ఇద్దరి డైలాగులతో సభలో పొలిటికల్ ధూమ్ధామ్ నడిచింది.
అధ్యక్ష, ఆర్థిక అరాచకత్వం అని మాట్లాడి మరి వారిని అక్కడే కొనసాగిస్తున్నారు అంటే అయితే అదన్నా తప్పు లేదా ఇదన్నా తప్పు, ఏది తప్పు వారే చెప్పాలా అధ్యక్ష. పదేళ్లలో నేను స్పష్టంగా చెప్తా ఉన్నా అధ్యక్ష, హరీష్ రావు గారు ఇదివరకు చెప్పారు, నేను కూడా చెప్తాను, లెక్క చెప్పమంటే మొత్తం చెప్తాను. పదేళ్లలో చేసిన అప్పు సంవత్సరానికి నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే. మీరు ఒక్క సంవత్సరంలోనే చేసిన అప్పు లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు. మేము చేసింది నలభై ఒక్క వేల కోట్లయితే మీరు ఒక్క సంవత్సరంలో దానికి నాలుగు రెట్లు చేసినారనేది వాస్తవం అధ్యక్ష.
గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఆయన మీరు లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు చేసింది అన్నాడు. లక్ష యాభై రెండు వేల కోట్లు కాదు అధ్యక్ష, మేము ఒక లక్ష మేము వచ్చిన పదిహేను నెలల్లో ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి రూపాయలు మేము అప్పు చేసినాం అధ్యక్ష. నేను తక్కువ చెప్పట్లేదు, ఎక్కువ చేసినామని చెప్తున్నా. ఎందుకు చేసిన అధ్యక్ష? నేను
ఆరు గ్యారంటీలకు పైసలు లేవు, తులం బంగారం పైసలు లేవు, మహిళలకు ఇచ్చేందుకు రెండు వేల ఐదు వందలు లేవు, దేనికి పైసలు లేవు అధ్యక్ష. రుణమాఫీ, రుణమాఫీ, రుణమాఫీ. అధ్యక్ష నాకు ఒకటి అర్థం కావట్లేదు అధ్యక్ష. రుణమాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నా అధ్యక్ష, వారిది కొడంగల్ నియోజకవర్గం, నా సిరిసిల్ల నియోజకవర్గం అధ్యక్ష. మీరు కావాలంటే ఈరోజు సభ అయిపోయింది కదా అధ్యక్ష, ఈరోజుతోని రేపు మీరు ఏ టైంలో అంటే ఆ టైంలో ముఖ్యమంత్రి గారు పోదాం, కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా, ఈ ఊరు కూడా మీ ఇష్టం. ఏ ఒక్క ఊళ్ళోనన్నా వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. ఇది నా ఛాలెంజ్, స్వీకరిస్తారా?
ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు నేను రుణమాఫీ చేసిన అధ్యక్ష. పది నెలలు తిరిగే లోపల పదేళ్లలో ఆనాటి చంద్రశేఖరరావు గారు చేసిన రుణమాఫీ పదహారు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలైతే పది నెలలు తిరగక ముందే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రుణమాఫీ నేను చేసిన అధ్యక్ష. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు రుణమాఫీ చేసింది నేను.
మేము ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు అధ్యక్ష, కానీ మేము ఇచ్చిన ఉద్యోగాలకి ఇవాళ వీళ్ళు పత్రాలు ఇచ్చుకుంటాం, మేము ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి ప్రచారం చేశారు అధ్యక్ష. అట్లాగే రేషన్ కార్డులు ఇవ్వలేదంటారు అధ్యక్ష. ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తే ఒక అర్థం ఉంటుంది అధ్యక్ష. ఇవాళ వారు అధికారంలో ఉన్నారు.
ఇవాళ యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉద్యోగాలు మేమిస్తే మీ కుటుంబంలో రెండు కారుణ్య నియామకాలు, నాలుగు మంత్రులు తీసుకున్న మీరు మాకొచ్చి ఇక్కడ నించోని నీతులు చెప్తారా? మీ నీతులు చెప్తే మేము వినాలా? కాబట్టి ఇప్పటికైనా మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. మేం కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడడం లేదు. మేం కక్ష అంటూ సాధించడం మొదలు పెడితే మీరెవ్వరు ఇక్కడ ఉండరు.